వీక్షకులకు స్వాగతం, నమస్కారం. pulivendula ZPTC ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి ఓటమికి గల కారణాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, ఆకృత్యాలు, దారుణాలు, దోపిడీలు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయాడు. Why not, why not అన్నాడు. ప్రజలు you are unfit to Pulivendula తిరస్కరించారు. విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
pulivendula ప్రజలు జగన్ రెడ్డిని దారుణంగా తిరస్కరించారు. మీరు ఎట్లా విశ్లేషిస్తారో, ఎలా చూస్తారు?
11వ ఎమ్మెల్యే pulivendula మచ్చలున్న పిల్ల, మచ్చలు పెట్టుకున్న పులి అంటారు. మరి నక్క పులిని చూసి నక్క వాత పెట్టుకున్న పులో మరి ఇది. మొత్తానికి ఆంధ్ర రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు ఏం జరిగిందంటే ఆంధ్ర రాష్ట్ర మహిళల కన్నీరు కొట్టుకుపోయిన జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకున్నాం. కానీ ఈ రోజున pulivendula లో ఎడుగూరి సందింటి వారి ఆడపిల్ల సునీతారెడ్డి గారి కన్నీటికి కొట్టుకుపోయిన జగన్మోహన్ రెడ్డి పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ. నిజంగా ఆవిడ మొన్న బహిరంగ లేఖ ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసింది. తన తండ్రి ఆత్మకు శాంతి లేదు అన్న మాట ఎంత బాధాకరంగా ఉందంటే అతను చంపటమే వీళ్ళు ఘోరాతి ఘోరంగా నరికేసి చంపేశారు. మరి ఈ రోజున pulivendula ప్రజలందరూ కూడా ఆలోచించుకున్నారు, ఎక్కడా లేని ఘోరం అక్కడ జరిగింది, ఎక్కడా లేని అతి భయంకరమైన మర్డర్ వీళ్ళు చేశారు. అతను చనిపోవటమే కాకుండా ఆరుగురు అనుమానాస్పదంగా చనిపోయారు. ఇంకేంటండి, ఏ రోజు మనం వీళ్ళు 2019 నుంచి 24 వరకు బాబాయిని చంపేయటమే కాకుండా pulivendula కు ఎన్ని కోట్ల రూపాయలు కొట్టేశాడు అభివృద్ధి లేకుండా చేసి జగన్మోహన్ రెడ్డి.
అక్కడ కూడా కకృత్యం మళ్ళీ.
దాంట్లో కొట్టేశాడు. ఈ రోజున వాళ్ళకి ఏదైనా అభివృద్ధి జరగాలంటే, వాళ్ళ బ్రతుకుల్లో చీకటి పోయి వెలుగు రావాలంటే కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరితేనే మాకు అభివృద్ధి, ఆనందం అన్నీ అని చెప్పేసి అక్కడ ప్రజలు ఈ రోజున తెలుసుకున్నారు. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, వీళ్ళు ఏ విధంగా మద్యం కుంభకోణంలో కొట్టేశారు, ఎన్ని రకాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారనేది ప్రజలకు తెలిసొచ్చింది. కాబట్టే ప్రతి ఒక్కటి ఈ రోజున అన్నీ కలిసి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి అన్నీ కలిసి వచ్చాయి కాబట్టే ఎవరికైనా అన్నీ కలిసి వచ్చాయి, మంచి జరిగింది అనుకుంటాం. ఈ రోజున ప్రజలకు మంచి ఎందుకు జరిగింది అంటే అన్నీ కలిసి వచ్చి ప్రజలకు మంచి జరిగింది. ఇక్కడ అసలు ఎంత ఘోరంగా నిన్నటి వరకు, నిన్న ప్రెస్ మీట్లో ఎంత నీచంగా దిగజారిపోయినా లెవెన్ రెడ్డి, ఇంత నీచానికి దిగజారిపోయావా? ఏ నీ తండ్రి హెలికాప్టర్ ఎక్కేటప్పుడు తెలుసా ఏం జరిగిద్దో, ఇదే చివరి ఎలక్షన్ అని చెప్పేసి ఎవరైనా అనుకున్నారా? ఇదే లాస్ట్ ముఖ్యమంత్రి ఈయన ఇంకా అని చెప్పి ఎవరైనా అనుకున్నారా? మీ జీవితంలో ఎప్పుడైనా ఇలాంటివి జరుగుతాయని? కనీసం ఏ పీస్ ఎక్కడుందో కూడా తెలియకుండా అయిపోయింది. మరి ఏంటి దానికి ఎవరు కారణం? నువ్వు చేసుకున్న పాపాలా, నీ తండ్రి చేసుకున్న పాపాలా? మరి ప్రజలు అదే అంటున్నారు నిన్న నువ్వు పెట్టిన ప్రెస్ మీట్కి అదే కనిపిస్తుంది. మరి ఇతను నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆయన నెక్స్ట్ ఎలక్షన్ గురించి అట్లా మాట్లాడిన వాళ్ళు ఏమయ్యారు ముందు చూసాం మనం.
సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారి పాదాల దగ్గరే ఆ బాంబ్ బ్లాస్ట్ అయితే ఏ విధంగా ఇదిల్చుకుంటూ బయటకు వచ్చి మరి గొప్పగా నిలబడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. స్వామివారే నువ్వు ఉండాలి బాబు, నువ్వు ఉంటేనే రాష్ట్రానికి సుభిక్షంగా ఉండిద్ది, నువ్వు ఉండాలి నారా చంద్రబాబు నాయుడు అని తిరుపతి వెంకన్న ఆశీర్వదించినట్లు ఆ రోజు క్లియర్గా అర్థమైపోయింది. మరో జన్మను ప్రసాదించాడు వెంకటేశ్వరుడు. మరి ఇంతకంటే ఇంకొక మనిషికి ఏం కావాలి? రాష్ట్ర ప్రజల ఈ రోజున అదృష్టం వల్ల కూటమి ప్రభుత్వం ఏర్పడి వీళ్ళ చీకటి బ్రతుకు బయటపడి అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. ఇది కూడా pulivendula మంగళగిరిలో ఏ విధంగా తెలుగుదేశం జెండా ఎగిరిందో మిర్చి సినిమాలో డైలాగ్ అండి, నిజంగా గొప్పగా ఉంది. ఇప్పుడు 20 ఏళ్ళు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, వాడి కొడుకు వచ్చాడని చెప్పండి అంటాడు చూడండి. అలాగా ప్రతి ఒక్కరు అంటే ఇక్కడ రెండు సినిమాలు గుర్తు చేసుకోవాలి.
మంచి డైలాగ్ అది.
ఇంకోటి జగపతి బాబు ఉంటాడు మన రామ్ చరణ్ సినిమా రంగస్థలం. ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు తప్పించి పేరు తెలియదు, అంత ఘోరంగా చేశాడు ఆ ఊర్లో. అదే సేమ్ pulivendula మనకు కనిపిస్తూ ఉండిద్ది. కాబట్టి ఎప్పుడైనా సరే, నిన్న రోజా ఏదో మొన్న మాట్లాడింది చూడండి, ఎగరేసి ఎగరేస్తాను, ఇప్పుడు ఎప్పుడు ఎగరేసి ఎగరేసి 6000 దాదాపుగా 50 పైనే వచ్చినాయి, 35.
6035 ఓట్ల మెజార్టీ.
మరి వాళ్ళకేమో 685 కూడా వచ్చినట్లేవు డిపాజిట్లు.
అది విచిత్రం, డిపాజిట్ కూడా తెచ్చుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి.
మరి
అంత దారుణ స్థితికి దిగజారిపోయాడు అక్కడ. మీరు గమనిస్తే ఎన్నికలకు ముందేమో ఎమ్మెల్సీ స్థానం ఓడిపోయాడు, ఆ రోజు కూడా అక్కడి నుంచే భారీ మెజార్టీ వచ్చింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత సార్వత్రిక ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి అంత ముందు కంటే 40,000 ఓట్లు తగ్గిపోయినాయి మెజార్టీ.
అవును,
ప్రజలు తిరస్కారానికి ఎంత గురవుతున్నట్టు తెలిసిపోతూ ఉంది అక్కడ. తర్వాత నీటి సంఘాల ఎన్నికల్లో మొత్తం టీడీపీనే గెలిచింది. ఇప్పుడు మరీ దారుణంగా జగన్ రెడ్డికి డిపాజిట్లు కూడా లేకుండా చేశారు అక్కడ.
ఇది కదా ఒక మనిషి ఎగిరెగిరి పడుతుంటే ప్రజలు అణిగిమణిగి ఉండాలంటే ఏం చేశారో అది చేశారు. కన్న తల్లికి ఏం చేశావు, తోడబుట్టిన చెల్లికి ఏం చేశావు, బాబాయి కూతురికి ఏం చేశావు, రాష్ట్ర ప్రజలకు ఏం చేశావు, pulivendula ప్రజలకు ఏం చేశావు? అంత కొల్లగొట్టేసి ఇష్టానుసారంగా ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారు. ఈ రోజున ఏం జరిగింది? కోయ ప్రవీణ్ గారు హ్యాట్స్ ఆఫ్ అండి అని రాష్ట్ర ప్రజలు కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ రోజున ఆయనకి అభినందనల వెల్లు వస్తుంది. ఇంకొక ఐపీఎస్ ఉమేష్ చంద్ర మనం చూస్తాం, ఆయన స్టాచ్యూ చూడంగానే మనకు ఆయన చరిత్ర అక్కడ గుర్తొస్తుంది. మరి ఇంకొక ఐపీఎస్ కోయ ప్రవీణ్ అని చెప్పేసి వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టేసి ఆ సోషల్ మీడియాలో ఎంత గొప్పగా వాళ్ళ గురించి రాసుకొచ్చింది. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఇంటికెళ్ళి కూర్చొని ఏ విధంగా కాళ్ళు ఇద్దరు చేతులు ఇద్దరు పట్టుకొని ఈడ్చి లోపలేసారో చూసాను జీబులో. అంటే వీళ్ళు ఇష్టానుసారంగా మీ చీకటి రాజ్యాన్ని ఏలుకోవటానికి ప్రజల కళ్ళు కప్పి డబ్బులు ఎరవేసి మీ చీకటి వ్యాపారాలకి ఈ విధంగా అడ్డగోలుగా ప్రవర్తించిన తీరు.
ఈ రోజున వీళ్ళని డిపాజిట్లు కూడా లేకుండా ఈడ్చి కొట్టారు ప్రజలు. అమ్మ రోజా ఎక్కడున్నావో విను, ఒకసారి ఇంటే తెలుస్తుంది. మరి pulivendula ప్రజలు ఎన్నిసార్లు ఎగరేసి ఎగరేసి తన్నారో మరి ఇప్పుడు అర్థమైద్ది ఎవరు ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు, ప్రజలకు మంచి చేసే వాళ్ళని ఆదరిస్తున్నారు, మా బ్రతుకులు మరి వెలుగు నింపేది ఎవరు అని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి. ఎందుకంటే సొంత ఇంట్లో తల్లిని చెల్లిని చూడలేని వాడు, మరి సొంత బాబాయిని ఈ విధంగా అడ్డంగా నరికేసిన వాళ్ళు, ఆ చెల్లి ఈ విధంగా ప్రతి తలుపు తట్టి కన్నీటి వెద చెప్పుకుంటుంటే ఎంతమంది ఆడపిల్లలు ఇంకా ఈ రోజున ఆవిడని చూసి బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరి ఉసురు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కొట్టింది.
ఒక రకంగా వివేకానంద రెడ్డి హత్య కూడా ఈ 6 గ్రామాల ప్రజలు కలిచివేసినట్టు ఉంది.
ఖచ్చితంగా అండి.
ఆ తీర్పు అలా నాంచుతూ ఉండటం, ఆ కేసు అలా నాంచబడుతూ ఉండటం, అది మొన్న
ఆవిడ ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకొని రావటం
సునీతారెడ్డి గారు స్పందించిన తీరుని, అదే కాకుండా 6 గ్రామాల ప్రజలు వివేకానంద రెడ్డితో కొంచెం క్లోజ్గానే ఉండేవాళ్ళు. అంతకుముందు జగన్ రెడ్డి ఎవడు, ఈ అవినాష్ రెడ్డి వీళ్ళంతా తెలియదు కదండి ప్రజలకి.
తెలియదు మరి, అంతే కదండి.
ఏది చేసినా ఆ వివేకానంద రెడ్డి చేశాడు ఆయన. అక్కడ ఏం జరిగినా ఏం చేసినా ఆ రాజశేఖర రెడ్డి కుటుంబానికి అండగా ఉండి వ్యవహారాలు నడిపింది ఆయన. ఆయనతో ఎంతో కొంత ఇంటరాక్షన్ ఉంది వాళ్ళకి.
అవును అవును
అది గుర్తొచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఆ pulivendula నీళ్లు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో రాజకీయాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి.
అవును, ముఖ్యంగా అవును
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక తాగునీరు సాగునీరు ఇస్తున్నారు. ఇప్పుడు నీళ్ళు లేవు,
అభివృద్ధి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళకి కనిపిస్తున్న అభివృద్ధి, పోయిన ప్రభుత్వం చేసిన అవినీతి రెండు కనపడుతున్నాయి, క్లియర్గా కనిపిస్తున్నాయి.
రెండు కనబడతాయి. ఇంకో పక్క వివేక కూతురు స్పష్టంగా కనబడతా ఉంది, శోభ కనబడతా ఉంది.
ఆవిడ క్షోభ, అవును నిజంగా చాలా భయంకరం
ప్లస్ జగన్మోహన్ రెడ్డి దోపిడీ బట్ట బయలవుతూ ఉంది ఒక పక్కన, అవినాష్ రెడ్డి దౌర్జన్యాలు దమనకాండ కనపడతా ఉంది.
అది. అవును
ఇవన్నీ చూసి సరైన తీర్పిచ్చారు ప్రజలు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గురి పక్కన ఆలోచిస్తే కనీసం డిపాజిట్ కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అదే జరిగింది.
రాష్ట్రానికి మొహం ఎలా చూపిస్తాడు, రాజకీయాలు ఎలా చేస్తాడు? నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి మీరు అన్నట్టు ఏ పిచ్చి పిచ్చి కోతలు కూశాడు, మైండ్ చెడిపోయి మతి భ్రమించి.
మామూలుగా కాదు, మందులు అయిపోయినాయా, మతి భ్రమించిందా అంటే అర్థమైపోయింది. డిపాజిట్లు కూడా రావని చెప్పి తెలిసిపోయి మతి భ్రమించి మాట్లాడిన మాటలే.
ఈ దెబ్బతో లండన్ మందులు కూడా పనిచేసే స్థితి, లండన్ మందులు కూడా పనిచేసే స్థితి పోయింది.
సంధి ప్రలాపన పోయింది, అది జరిగింది.
ఆ పిచ్చికి విరుగుడు మందు లేదు. ఆ పిచ్చికి
అంత బరి తెగించి మాట్లాడాడంటే, నేను ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ని, మరి గతంలో 5 సంవత్సరాలు అవినీతి పరిపాలన చేశాను, మరి రాష్ట్ర ప్రజలను ఏదో గొప్పగా చేస్తానని చెప్పేసి ఈ రోజున నా గొప్పలు చెప్పుకోవటంతోనే 5 ఏళ్ళు గడిపేశాను. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ముందు ఆయన గతంలో అధికారంలో ఉన్నప్పుడేనండి, మనం ఆ మాట వింటే బోసుడికే అంటే పదం ఒకటి వివరించాడు చూడండి.
ఆ రోజునే అయిపోయింది. ఒక చీఫ్ మినిస్టర్గా ఉండి ఇంత చీప్ మాటలు మాట్లాడిస్తున్న స్క్రిప్ట్ ఎవడు రాశాడురా బాబు అనేటట్లుగా ఆ రోజున ప్రజలందరూ కూడా చాలా అసహించుకున్నారు. ఎందుకంటే నువ్వు ఒక చీఫ్ మినిస్టర్గా ఉండి మాట్లాడవలసిన మాటలేంటి? బోసుడికే అన్నదానికి అసలు ఎవరికి అది ఒక ఏదో పదం, అది ఒక కామెడీగా మాట్లాడుకునేది, దానికి అసలు తిట్టు, దానికి ఒక అర్థాన్ని కనిపెట్టింది.
అది అర్థం లేని పదం అసలు. ఆ రోజు యాక్చువల్గా అర్థం లేని పదం, ఏదో కామెడీ డైలాగ్ అది.
అవును, అదొక కామెడీ అండి, ఏదో నోటికొచ్చింది. ఇప్పుడు అలీ సినిమాలో అక్కుంబుక్కు అంటా ఉంటాడు, అది కూడా అట్లాంటిదే.
అవును, అట్లాంటిది అది కూడా భాషడిగా కూడా. సరే, అది పక్కన పెట్టి దాన్ని ఆ రోజు అంత రచ్చరచ్చ చేశాడు. ఆ తర్వాత తన కూలి జనం చేత, తన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల చేత తల్లిని చెల్లిని అవే తిట్లు పదే పదే లక్షల సార్లు తిట్టించాడు.
ఇప్పుడు చెల్లెలు పసుపు చీర మీద మాట్లాడిస్తువి, మరి రాజశేఖర్ రెడ్డి కూతురు పుట్టలేదని అంటే షర్మిల, మరి అప్పుడు విజయమ్మ క్యారెక్టర్ ఏంటి వైఎస్ విజయలక్ష్మిది?
అదే చెప్పేది.
ఇంతకంటే ఇంకా నీచం ఏముంది నీకు? ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంది నీ ఇంటిది? ఇప్పుడు అప్పుడు నీకు కూడా వర్తిస్తాయి అవన్నీ, మర్చిపోయినట్లున్నాడు. మరి నీ తండ్రికి తల్లికి చెల్లికి వర్తించినప్పుడు నీకు వర్తించవా? నువ్వేమైనా ఆకాశం నుంచి ఊడిపడ్డావా ఏంటి? అది రాజశేఖర రెడ్డి బిడ్డవే కదా మరి నువ్వు. మరి కాబట్టి జగన్మోహన్ రెడ్డికి వెనక ముందు ఆలోచించకుండా మాట్లాడటం తప్పించి ఆ స్క్రిప్ట్ ముందులో వేసుకొని వచ్చిరాని భాషతో ఏదో వాగేస్తున్నాడని చెప్పి ప్రజలకు కూడా అర్థమైపోయింది. కాబట్టి ఈ రోజు నాకు డిపాజిట్లు కూడా రాలేదు, పిచ్చి ముదిరింది, తొండము ముదిరి ఊసర వెళ్ళి అంటారు కదా, ఈయనకి పిచ్చి ముదిరింది. మరి ఏం చేస్తాడో ముందు ముందు ఎలా తయారవుతాడో, ఇంకెంత ఈయన ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇలాంటి ప్రెస్ మీట్లు పెడతాడో తెలియదు. కానీ మొత్తానికి వైఎస్ఆర్సీపీ పార్టీ పని అయిపోయింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పతనానికి ప్రజలు ఓటుతో పాటు కొన్ని స్లిప్పులు కూడా వేశారండి. ఏమని రాశారంటే ఆ స్లిప్పులో, పులివెందులలో 30 సంవత్సరాల తర్వాత నేను ఓటు వేశాను, ఆ వేయించిన వాళ్ళకి దండాలు బాబు అని చెప్పేసి. ఇంకేం కావాలి ఇంతకు మించి? ఒక ఓటరు మనం సినిమాలో చూస్తూ ఉంటాం, కొన్ని కొన్ని సీక్రెట్గా స్లిప్పులు తెచ్చి మరి మనకి ఎవరైతే మంచి చేస్తారనే వాళ్ళ తరపున వాళ్ళ స్లిప్పులు వేయటం అంటే ఇంకొకసారి మనం ఆలోచించుకుంటే ఏం జరిగింది 30 సంవత్సరాలు పులివెందుల్లో, ఏమి నడిపించారు
అంటే 4 దశాబ్దాలుగా ఆ నియోజకవర్గాన్ని ఎలా చెరబట్టారో స్పష్టంగా అర్థమైపోతాం.
క్లియర్గా. ఇంత వీళ్ళు కదా దుర్యోధనులు, వీళ్ళు కదా దుశ్శాసనులు, వీళ్ళు కదా ధృతరాష్ట్రులు, వీళ్ళు మాట్లాడతారు. కౌరవ సభ చేసి గౌరవ సభని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పులివెందులను 30 సంవత్సరాలు మీ చెరలో పెట్టుకొని అస్సలు ఇంతకంటే ఘోరం ఇంకోటి లేదు. ఈ రోజున అందరికీ కూడా మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్లుగా మనం డైలాగ్ వింటాం. ఈ రోజున అదే వినబోతున్నాము, విన్నాము. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నారు, ప్రతి ఒక్కరూ కూడా ఆనంద వెలువల్లో ఈ రోజున నిజంగా ఆనందంతో తాండవం అంటారు చూడండి, అలా ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల సంతోషం. ఆ స్లిప్పు నిజంగా ఎవరు రాశారో కానీ ఆ ప్రజలందరూ ఇంత గొప్పగా ముందుకొచ్చేసి ఓటు వేయటంతో పాటు మేము స్వతంత్రంగా ఓటు వేసినందుకు ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళ కృతజ్ఞత తెలుపుకోవటం అనేది చాలా గొప్ప విషయం. ఇంతకంటే ఒక నాయకుడికి ఇంకేం కావాలి?
వ్యవస్థలో తమ పనిని తాము చక్కగా నిర్వహిస్తే ఎలా ఎన్నికలు జరుగుతాయో, ప్రజలు ఎలా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేస్తారో నిన్న ఎన్నిక రుజువు చేసింది. అలాగే 1995లో నాడు ఉమేష్ చంద్ర గారు ఎస్పీగా ఉన్న కడప జిల్లాలో జరిగిన ఎంపీ ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి పంచెలు తడుపుకున్నాడు. 4000 చిల్లరతో గెలిచాడు ఆయన. 4000 ఓట్ల చిల్లరతో మాత్రమే గెలవగలిగాడు. నేడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలు కరెక్ట్గా పనిచేయడం వల్ల కోయ ప్రవీణ్ గారు అక్కడ డిఐజీగా ఆయన నిర్వర్తించిన విధులు, పోలీస్ శాఖ పనిచేసిన తీరు, ఎలక్షన్ కమిషన్ పనిచేసిన తీరు, ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటు వేస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా ఓడిపోయాడో ఎన్నిక రుజువు చేసింది. 6035 ఓట్ల మెజార్టీ టీడీపీ అభ్యర్థికి వస్తే జగన్మోహన్ రెడ్డికి కేవలం 680 ఓట్లు మాత్రమే వచ్చాయి. ఆ ప్రజలు కూడా బ్యాలెట్ బాక్స్లో స్లిప్పులు వేశారు. 30 సంవత్సరాల తర్వాత మాకు స్వేచ్ఛ కల్పించిన అధికారులకి దండాలు పెడుతూ వారు వేసిన స్లిప్పులు కూడా అనేకం బయటకు వస్తూ ఉన్నాయి. అంటే ప్రజలు ఎంత వేసారిపోయారో, ఎంత అణచివేయబడ్డారో ఈ ఎన్నిక రుజువు చేసింది. నాయుడు గారు అబ్బాయి లోకేష్ వచ్చాడు, మాకు అండగా నిలబడ్డాడు, మాకు ధైర్యం వచ్చింది, మేము స్వేచ్ఛగా ఓట్లు వేస్తాం, జగన్మోహన్ రెడ్డి పోటీ చేసిన ఇదే తీర్పును మేము ఇస్తామంటూ ఆ ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తారంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.